దాదాపు వంద రోజులకు పైగా తెలుగు ప్రేక్షకులను అలరించిన Bigg Boss Telugu eight season కి మరికొద్ది గంటల్లో ఎండ్ కార్డ్ పడనుంది. దీంతో విన్నర్ ఎవరు కానున్నారు, విజేతకు ప్రైజ్ మనీ ఎంత, గ్రాండ్ ఫినాలకి గెస్ట్ ఎవరు అంటూ పెద్ద డిస్కషన్ నడుస్తుంది. సోషల్ మీడియా, తెలుగు ప్రేక్షకులంతా ప్రస్తుతం బిగ్ బాస్ పైనే ఫోకస్ పెట్టారు. పద్నాలుగు మందితో Bigg Boss Telugu eight season ప్రారంభం కాగా మధ్యలో ఎనిమిది మంది కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇచ్చారు. Bigg Boss Telugu eight grand ఫినాలేకు chief guest గా ఎవరు రాబోతున్నారంటూ గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో డిస్కషన్ జరుగుతుంది. Megastar Chiranjeevi పేరు ఈ విషయంలో ప్రముఖంగా వినిపించింది. గతంలో బిగ్ బాస్ ఫినాలేకు చీఫ్ గెస్ట్ గా హాజరవడంతో పాటు హోస్ట్ నాగార్జునకు క్లోజ్ ఫ్రెండ్ కావడంతో ఖచ్చితంగా చిరునే అని అంతా డిసైడ్ అయిపోయారు. కానీ అనూహ్యంగా ఓ మెగా హీరో చీఫ్ గెస్ట్ గా రానున్నట్లు ఓ న్యూస్ బయటకు వచ్చింది. ఆ హీరో ఎవరో కాదు, mega power star Ram Charan. Final episode shooting పూర్తి కాగా నాగ్ చరణ్లు కలిసున్న ఫోటో ఆన్లైన్లో చక్కర్లు కొడుతుంది. అయితే చరణ్ తన recent movie Game Changer promotion కోసం బిగ్ బాస్ కి వచ్చారా లేక ఆయనే చీఫ్ గెస్టా అన్నది మరికొద్ది గంటల్లో తేలిపోనుంది. ఒకవేళ చరణ్ వస్తే మాత్రం టీఆర్పీలు పగిలిపోతాయని ఫ్యాన్స్ కామెంట్ పెడుతున్నారు. స్టార్ హీరో రానుండడంతో అన్నపూర్ణ స్టూడియోకి భారీ భద్రతను ఏర్పాటు చేశారు.